Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో మీకు ఒక mini Tirupati చూపిస్తాను. ఏంటి నమ్మట్లేదా? వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది నిజంగానే mini Tirupati. ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి prathi balaji temple and mini Tirupati అని కూడా అంటారు. ఇది పూణేలో ఉంది. ఎగ్జాక్ట్గా మేమున్న ప్లేస్కి 48 కిలోమీటర్. ఇంకా ఈ టెంపుల్ విషయానికి వస్తే ఈ టెంపుల్ చూడడానికి యాజ్ it is tirupati లానే ఉంటుంది. మన tirupati Venkateswara swamy టెంపుల్కి ప్రతిరూపంగానే ఈ టెంపుల్ని ఇక్కడ కట్టారు. అయితే ఇక్కడికి వెళ్ళే టెంపుల్కి వెళ్ళే దారి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా రైనీ సీజన్లో అయితే చాలా బాగుంటుంది. కానీ మేము వెళ్ళిన టైంలో రెయిన్ లేదు, అయినా బాగుంది. ఎక్స్పెషల్లీ నేచర్ని ఇష్టపడే వాళ్ళకి ఈ ప్లేస్ బాగా నచ్చుతుంది. ఫ్యామిలీతో వెళ్ళడానికైతే బెస్ట్ ప్లేస్ అని చెప్తాను నేను. ఈ టెంపుల్కి వెళ్ళడానికి లాస్ట్ 1 ఇయర్గా చాలాసార్లు ప్లాన్ చేసుకున్నాము, కానీ పాసిబుల్ అవ్వలేదు. ఫైనల్గా కార్తీక మాసంలో ఇలా జరిగింది. అందులో మేము వెళ్ళిన రోజు కోటి సోమవారం. మన tirupatiలో ఉన్నన్ని స్టెప్స్ అయితే ఉండవు, కానీ టెంపుల్ మాత్రం సేమ్ మన tirupatiలో ఉన్నట్టే ఉంటుంది. మేము చాలా ఎర్లీగా వెళ్ళాం కాబట్టి మేము వెళ్ళినప్పుడు క్రౌడ్ లేదు. కానీ మేము రిటర్న్ అయ్యే టైంకి మాత్రం చాలా క్రౌడ్ ఉంది. ఈవినింగ్ టైంలో ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. బట్ మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము. మీకు ఈ టెంపుల్ కంప్లీట్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. పాసిబుల్ ఉండి ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. సీరియస్లీ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఎక్స్పెషల్లీ నాకైతే గాలిగోపురం దగ్గర నుండి లోపలంతా సేమ్ tirupatiలో ఉన్నట్టే అనిపించింది కంపేర్డ్ టు అవుట్ సైడ్. కానీ తెలిసిందే కదా, ఇన్సైడ్ కెమెరాస్ అలో ఉండదు. సో నేను ఇన్సైడ్ ఏం వీడియోస్ తీయలేదు. చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ పూజలు కూడా tirupatiలో వెంకటేశ్వర స్వామికి ఎలా అయితే జరుగుతాయో, ఏ ఏ టైంలో అర్చన జరుగుతుందో సేమ్ అలానే ఇక్కడ కూడా జరుగుతుంది. సేమ్ రూల్స్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా ప్రసాదంగా లడ్డూనే ఇస్తారు. ఇంకా అన్నదానం కూడా ఉంది. అన్నదానం గురించి మీకు ఒక విషయం చెప్పాలి. మేము ఇక్కడ అన్నదానానికి వెళ్ళాము. అయితే ఫస్ట్ వెళ్ళేటప్పుడు అనుకున్నాము, ఇక్కడ పూణే కదా, నార్త్లో ఇక్కడ వాళ్ళు రైస్ తినరు, ఫుడ్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. సో రోటీ ఇక్కడ స్టైల్లో సబ్జీ అలా పెడతారేమో అనుకున్నాము. ట్రస్ట్ మీ, అక్కడికి వెళ్ళాక నిజంగా మేము షాక్ అయ్యాము. ఫుడ్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేశారు. అయితే చాలా టేస్ట్ ఉంది. నాకైతే ఎగ్జాక్ట్ tirupatiలో ఉన్న టేస్టే అనిపించింది. నేనేదో నార్మల్గా చెప్పట్లేదు, నిజంగా నాకు అనిపించిందే చెప్తున్నాను. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే అన్నదానానికి వెళ్ళే రూటు. టెంపుల్ దగ్గర నుంచి రైట్ సైడ్లో ఉంటుంది. మేము ఎర్లీగా వెళ్ళామని చెప్పాము కదా, మాకు అంత ఎక్కువ క్రౌడ్ ఏం కనిపించలేదు ఫస్ట్ టెంపుల్లో. కానీ అన్నదానం దగ్గరికి వెళ్ళాక చూస్తే ఎంతమంది జనాలు ఉన్నారో.
యాక్చువల్గా ఆ రోజు కోటి సోమవారం కదా, ఫాస్టింగ్ ఉందాం అనుకున్నాము. కానీ మేము ఇంత జర్నీ చేసి వెళ్ళాక ఫుడ్ తినకుండా కష్టం, అందుకే ఫాస్టింగ్ ఏం లేము. మీకు చూపించాను కదా, ఆ టికెట్స్ టోకన్స్ ఇచ్చారు అన్నదానం కోసం. సేమ్ సర్వింగ్ కానీ అంతా మన tirupatiలో ఉన్నట్టే ఉంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎవరైనా వెళ్ళాలని విజిట్ చేయాలని అనుకుంటే కంపల్సరీ వెళ్ళి విజిట్ చేయండి. నా చిన్నప్పటి నుండి ఇయర్లీ వన్స్ అయినా నేను tirupati వెళ్ళేదాన్ని. కానీ లాస్ట్ 2 ఇయర్స్గా నేను tirupati వెళ్ళలేదు. బట్ ఫైనల్గా ఇక్కడికి వెళ్ళినందుకు I feel very happy. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ఉన్నంత ఎనర్జీ రిటర్న్లో ఉండదు కదా. చూడండి మా ఫ్రెండ్ని.